కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం కోరంగిలోని కైట్స్ ఉమెన్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రిన్సిపల్ ఏడిద రామకృష్ణ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు కన్నుల పండుగగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కొవ్వూరుకి చెందిన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రభాకర్ శర్మ జ్యోతి ప్రజ్వలన చేసి సంక్రాంతి సంబరాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ వస్త్రధారణతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. రంగురంగుల రంగవల్లులు, హరిదాసు కీర్తనలు, గంగిరెద్దు ఆటలు ఇలా జరిగిన సంబరాలు గ్రామీణ సంప్రదాయాలను గుర్తు చేశాయి. ఈ సందర్భంగా మీలో ఎవరు కోటేశ్వరుడు ఫేమ్ పేరి ఉమాకాంత్ పర్యవేక్షణలో నిర్వహించిన క్విజ్ ఆసక్తికరంగా సాగింది. ఈ సంబరాల్లో కళాశాల డైరెక్టర్ ఐశ్వర్య, ప్రిన్సిపల్ దుబే రేవతి, రామ్ కిరణ్, ప్రతినిధులు సురేఖ, గోపి తదితరులు పర్యవేక్షించారు.
ముగ్గుల్లో ఒక అమ్మాయి ముగ్గు పెడుతున్నట్టు కృష్ణుడు, హరిదాసులు, గంగిరెద్దులు కంప్లీట్. ఎద్దుల బండి, బొమ్మల కొలువు. అది ఒక పల్లెటూరి ఇల్లు లాంటిది.
కోటీశ్వరుడు అనేటువంటి ఈ కార్యక్రమంలో యాభై లక్షలు సంపాదిస్తే మా నాన్నగారికి పారాలిసిస్ స్ట్రోక్ వచ్చింది సార్. ప్రస్తుతం నడవలేరండి ఆయన. స్టెమ్ సెల్ థెరపీ ద్వారా న్యూరాన్లు రీప్రొడ్యూస్ చేయొచ్చు. స్టెమ్
ఉమాకాంత్.
ఒక ఆర్డీఓ కానీ, ఆర్టీఓ కానీ, లేదా సిటీఓ, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ కానీ.
సంవత్సరం అంతా రైతుకు ఎంతో హెల్ప్ చేస్తుంది కదా ఎద్దు. అలాంటి ఆ దానిని సంక్రాంతికి ఇక్కడ ఒకరమే సెలబ్రేట్ చేసుకుంటామేమో, ఇక్కడ మనందరం కలిసి ఇటువంటి వాతావరణం క్రియేట్ చేసి ఇలా రంగురంగుల బట్టలు వేసుకుని రెడీ.
రైట్ గురుగారు, నెక్స్ట్ ఎక్కడికో చెప్పండి.
ఒకసారి సెటిల్ అవ్వండి ఫాస్ట్గా.
మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు ఈ వేదికని అలంకరించినందుకు. ఆ, మేము కైట్లో సంక్రాంతిని పురస్కరించుకొని ఈరోజు సంబరాలు స్టార్ట్ చేసాము. ఆ, ఇది ముఖ్యంగా పిల్లలందరూ కలిపి ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇది స్టూడెంట్ సెంట్రిక్ ప్రోగ్రామ్ కింద మేము చెప్పగలము. ఆ, వాళ్ళు చిన్న చిన్న ఇన్పుట్స్, చిన్న చిన్న వాళ్ళ H H O Ds, C O C T P Os, class teachers, leaders ప్రోత్సాహంతో ఇంత గ్రాండ్గా ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా శర్మ గారు విచ్చేయడం మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అండ్ ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మేము సాఫల్య అనే ప్రోగ్రామ్ కూడా ఆ, నిర్వహించడం జరిగింది. సాఫల్య అంటే జాబులు వచ్చాయి, ప్లేస్మెంట్ డ్రివెన్ ప్రోగ్రామ్ అన్నమాట. దానికి మాకు almost thousand and twenty students ఈ సంవత్సరం ఆ, వేరు వేరు కంపెనీల్లో జాయిన్ అవ్వడం జరిగింది, ప్లేస్ అవ్వడం జరిగింది. వాళ్ళందరినీ, ఆ, వాళ్ళ పేరెంట్స్ని కూడా మమ్మల్ని నమ్మి, కైట్ని నమ్మి జాయిన్ చేసినందుకు వాళ్ళందరినీ కూడా మేము ఈ ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేయడం జరిగింది. చాలామంది పేరెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది షార్ట్ స్పాన్లో కూడా. వాళ్ళందరికీ మా ధన్యవాదాలు కైట్ తరపు నుంచి. అండ్ మేము ఈ ప్రోగ్రాంలో భాగంగా ఆ, అందరికీ చెప్తున్నది ఏంటి అంటే, కైట్ నమ్మి మాకు పేరెంట్స్ అందరూ జాయిన్ చేశారు పిల్లల్ని, ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకున్నాము అని చెప్తున్నాము. అండ్ అందరూ కూడా గ్యాదర్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you all, thank you very much.